కె తాయారమ్మ గారి ప్రేమసింధు నవల ఏడో భాగం. రామశర్మ రాఘవరావు ఇంటికి రెండు మూడు సార్లు వచ్చాడు హరిణికి పాఠాలు బోధించడానికి. హరిణి శ్రద్ధగా వింటోంది. అతను పాఠాలు చెప్తూ మధ్యలో ఏదో ఆలోచిస్తూ ఉండిపోతాడు. మాస్టారు అంటూ మళ్ళీ అతన్ని ఈ లోకంలోకి తీసుకొస్తుంది హరిణి. ఒకటి రెండు సార్లు గంగా గంగా అంటూ హరిణి కళ్ళల్లోకి చూస్తూ ఉన్మాదిలా ప్రవర్తించసాగాడు. రామశర్మ ఈ వింత ప్రవర్తనకు ఆశ్చర్యపోతుంది హరిణి. అసలు రామశర్మ గారి ఉద్దేశం ఏమిటి? ఆ రోజు పుణ్యగిరిలో సంఘటన గుర్తొచ్చింది. రామశర్మ గారు తన తల్లి మందాకిని బాహ్య ప్రపంచాన్ని విస్మరించి మరి ఊహించలేకపోయింది హరిణి. ఆ రోజు జరిగిన సంఘటన గురించి సుధీర్ కూడా తనని ఏమీ ప్రశ్నించలేదు. చాలా హుందాగా ప్రవర్తిస్తున్నాడు. సుధీర్ ఔన్నత్యం చూస్తూ ఉంటే తనకెంతో ముచ్చట అనిపించింది. ఈ విషయాన్ని గూర్చి తను తండ్రి ఏం మాట్లాడుకుంటారు? ప్రతి విషయాన్ని స్నేహితుల్లా మాట్లాడుకునే తాము ఈ విషయం మాత్రం మోగవారిలా ఉండిపోతున్నారు. కాల వైపరీత్యం అంటే ఇదే కాబోలు. ఎదిగి ఎదగని ఈ మనసులో వెయ్యి ఆలోచనలు కదలాడుతున్నాయి. డాడీ, మనం ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోదాం ఓ రోజు తండ్రితో అంది హరిణి. వేదాంతిలా నవ్వాడు రాఘవరావు. డాడీ, అతని వైపు అలా చూస్తూ ఉండిపోయింది హరిణి. ఆమె తల నిమురుతూ ఉండిపోయాడు రాఘవరావు కూడా. ఓ రోజు సాయంత్రం ఇంట్లో బోరుగా ఉందని కాలేజీ నుంచి రాగానే బీచ్కు బయలుదేరింది హరిణి. అప్పుడప్పుడు తన కోసం బీచ్లో వెయిట్ చేస్తూ ఉంటాడు సుధీర్. ఆ ఆశతోనే ఈరోజు కూడా బయలుదేరింది. కానీ సుధీర్ ఎక్కడా కనిపించలేదు. అలా సముద్రం ఒడ్డున నడవసాగింది. సంధ్య ఎర్రచీర సింగారించుకుంటోంది. ఇసుకలో నడుస్తూ ఉంటే కాళ్ళు పీకుతున్నాయి హరిణికి. సుధీర్ వస్తే బావుండు అనుకుంది ఓసారి వాచ్ కేసు చూసుకుంటూ. కానీ సుధీర్ రాలేదు. విసుగొచ్చింది. ఇసుకలో ఓ చోట కూలబడింది హరిణి. మెల్లమెల్లగా చీకట్లు వ్యాపిస్తున్నాయి. చేతిలో ఇసుక తీసి మళ్ళీ క్రిందకి జారవిడుస్తున్నది. అంతలో మళ్ళీ నలువైపులా పరికించసాగింది. అలా పరిశీలిస్తున్న ఆమె కళ్ళు టక్కున ఓ చోట ఆగిపోయాయి. దూరంగా నీటికి దగ్గరగా ఓ మగ ఓ ఆడ కూర్చుని ఉన్నారు. అవి తనకు చిరపరిచితాలైన పోలికలు అనిపిస్తున్నాయి. వారు ఎవరై ఉంటారు? ఒకరు తన తల్లి మందాకిని, ఇంకొకరు ఆయన రామశర్మ గారు. ఎంత తెగింపు! తన గుండెలో ఆరని చిచ్చులా రగులుతూ ఉంటుంది. కొద్ది రోజుల క్రితం సుధీర్ అన్నాడు, అర్ధరాత్రి మీ మమ్మీ రామశర్మ గారింట్లోకి వెళ్ళడం చూశాను తను అనేసరికి అతడి చెంప చెళ్ళుమనిపించింది. తను చెంప పట్టుకుని క్షణకాలం ఉండిపోయి తిరిగి అన్నాడు సుధీర్. అవును హరిణి, నేను మా అక్కయ్యని ట్రైన్ ఎక్కించి తిరిగి వస్తున్నాను. ఆ సమయంలో మందాకిని గారు రామశర్మ గారి ఇంట్లోకి వెళ్ళారు. సందేహం తీరక వీధిలో పార్క్ చేసి ఉన్న కారు చూశాను. అది మీ మమ్మీ గారి కారే అంటూ తను సిగ్గుతో తల వంచుకుంది. కానీ ఇప్పుడేం జరిగింది? హరిణిలో దుఃఖం ఉవ్వెత్తున ఎగిసిపడుతోంది. లేచి నిల్చుంది. పంజాబీ డ్రెస్ మీద వేసుకున్న చున్నీ తీసి తలమించి వేసుకుని ఓ కొస మెడకి చుట్టుకుంది. ఆమె అడుగులు భారంగా పడుతున్నాయి. ఎవరెవరో పక్క నుంచి నడిచిపోతున్నారు. ఎవరెవరి మాటలో స్పష్టంగా వినబడుతున్నాయి. ఆమె ప్రఖ్యాత రచయిత్రి మందాకిని కదూ? అవును, ప్రేమసింధు రచయిత్రి. ఆ పక్కన ఉన్న ఆయనెవరు? ఏమో, ఆమె భర్త? కాదు, ఆమె భర్త పేరు మోసిన లాయరు. పచ్చగా హుందాగా ఉంటాడు. అయితే ఆ పక్కనున్న వారెవరు? ఆమె లవర్ కాబోలు. పగలబడి నవ్వుతున్నారు వాళ్ళు. తేళ్లు జర్లు ఒంటి మీద పాకుతున్న అనుభూతి కలిగింది హరిణికి. మెల్లగా నడుస్తోంది. ఎదురుగా సుధీర్ కనిపించాడు. సుధీర్, ఎంతసేపు అయింది నువ్వొచ్చి? చాలాసేపు అయింది. ఇంతవరకు నాకు కనిపించలేదే? అతనికి చేరువగా వస్తూ ప్రశ్నించింది. నిన్ను బాధ పెట్టడం ఇష్టం లేక. సుధీర్ అంటూ అతని గుండెలో ఒదిగిపోయి వెక్కి వెక్కి ఏడిచింది హరిణి. సుధీర్ ఏదో గ్రహించిన జ్ఞానిలా ఉండిపోయాడు. కొద్ది క్షణాల తర్వాత హరిణి ఇంటి ప వద్దకు దిగబెట్టి తన దారిని తాను వెళ్ళిపోయాడు. కాలం వేసే పరుగు పందెంలో మరికొన్ని రోజులు, వారాలు, నెలలు గడిచిపోయాయి. ఇప్పుడు మందాకిని పూర్తిగా రచనా వ్యాసంగాన్ని విడిచిపెట్టింది. ఏదో భావ సమాధిలో ఉండిపోతుంది అనుక్షణం. సాధారణంగా తన గది విడిచిరాదు. ఒకవేళ వచ్చినా భర్తతో కుమార్తెతో ఏమీ మాట్లాడదు. జీవితం ఎంత విచిత్రమైనది! నిన్నటి వరకు నవ్వుల జల్లులు కురిసిన ఇంట్లో ఇప్పుడు కేవలం శూన్యం ఆవరించింది. ఆ ఇంట్లో ముగ్గురివి మూడు తోవలైపోయాయి. ఇప్పుడు ఆ ఇంట్లో ఫోన్ గణగణ వినిపించడం లేదు. ఆమె ఇంటర్వ్యూ కోసం పడిగాపులు పడే ఎడిటర్లు కానీ, పబ్లిషర్స్ కానీ, నిర్మాతలు కానీ లేరు. పాఠకుల దగ్గర నుండి ఉత్తరాలే రావడం లేదు. ఇది వరకు గది నిండా గుట్టలు గుట్టలుగా పడి ఉండేవి ఉత్తరాలు. అంత పెద్ద రచయిత్రికి ఈ సెక్రటరీ ఉండడం సహజం. కానీ మందాకిని మాత్రం సెక్రటరీని ఏర్పాటు చేసుకోలేదు. అన్ని బాధ్యతలు తనే నిర్వహించుకుంది. కానీ ఇప్పుడు ఇలా ఓ మూగబోయిన వేణువులా, శృతి తప్పిన వీణలా తయారైంది ఆమె బతుకు. ఇప్పుడు తరచూ రామశర్మ మందాకిని కలుసుకుంటున్నారు. చాలామంది కళ్ళబడ్డారు కూడా. అక్కడక్కడ గుసగుసలు బయలుదేరాయి. తల్లి ఈ వింత ప్రవర్తన జిగుప్సను కలిగిస్తోంది హరిణికి. దేవుళ్ళంటి తన తండ్రిని మోసగిస్తున్నదా తల్లి? పాలకడల్లాంటి తండ్రి జీవితంలో విషబిందువులా చిలికిస్తుందా? ఆ తండ్రి బిడ్డలకు రాత్రి నిద్రే కరువైంది. ఆ రోజు హరిణి ఇంటికి వచ్చేసరికి తల్లి గదిలోంచి మాటలు వినిపిస్తున్నాయి. ఇంట్లో తండ్రి ఉన్నట్టు లేడు. మాటల్ని శ్రద్ధగా ఆలకించసాగింది. అవధాని, నన్ను ఎక్కడికైనా తీసుకుపో. ఈ జీవితం వద్దు, ఈ కట్టుబాట్లు వద్దు, ఏమీ వద్దు ఉన్మాదిలా మాట్లాడుతోంది మందాకిని. గంగా, ఒకప్పుడు మనిద్దరం ప్రేమించుకున్న మాట వాస్తవం. బ్రతికున్ననాళ్ళు ఒకటిగానే ఉందామనుకున్నాం, మాట నిజం. కానీ మన దారులు వేరయ్యాయి. ఈ జన్మకి ఇంతకంటే గత్యంతరం లేదు. కానీ మళ్ళీ జన్మంటూ ఉంటే మనం ఒక్కటిగా చేయమని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. నువ్వు ఒక నీ ఇల్లాలివి, ఒక బిడ్డకి తల్లివి. ఈ సంగతి మర్చిపోతున్నావు గంగా. వేదన మిళితమైన ఉంది రామశర్మ గొంతులో. వేదాంతం బోధిస్తున్నావా అవధాని? వేదాంతం కాదు, జీవిత సత్యం చెప్తున్నాను నిరసనగా నవ్వింది మందాకిని. పిరికివాడివి, ప్రేమకి నిర్వచనం తెలియని మూఢుడివి. ఎంత నిర్బంధంగా ఈ జీవితంలోనికి అడుగుపెట్టానో తెలుసా? దుఃఖం ఉబికి వస్తుండగా అంది మందాకిని. నా ప్రేమకి నువ్వు ఏ పేరు పెట్టుకున్నా అభ్యంతరం లేదు. ఎన్నో సంఘటనల్ని సజీవ రూపకల్పన చేసిన నువ్వే ఇలా మాట్లాడుతూ ఉంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. జీవితాన్ని గురించి సరైన అవగాహన నీకు లేదు గంగా. ఈ దారులు మరీ కలుసుకోవు. ఇవి సమాంతర రేఖలు. పైగా మన వయస్సులు కూడా పటమటకు జారిపోతున్నాయి. అవధాని, నేను ఇది భరించలేను. ఈ చరమాంకంలో నీ సన్నిధిలోనే నా బ్రతుకు గడిచిపోవాలి. మరి రామశర్మ మాటలు వినబడలేదు. తలుపులు తెరుచుకుని బయటకు వచ్చాడు. హరిణి అతన్ని కనిపించకుండా పక్కకి తప్పుకుంది. అతను వడివడిగా అడుగులు వేస్తూ వెళ్ళిపోయాడు. స్థాణువులా నిల్చుండిపోయింది హరిణి. సశేషం.